హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం అయితే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి? ఈరోజు సండే కదండి. సండే రోజు అయితే నేను చికెన్ కర్రీ అయితే చేశాను. దాని పక్కన కాంబినేషన్గా బగారా రైస్ అయితే చేయబోతున్నానండి. బగారా రైస్ ఎలా చేయాలో మీ అందరికీ తెలిసిన నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టేసి దాంట్లో సగం ఆయిల్ సగం నెయ్యి తీసుకొని దాంట్లోకి 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఆ తర్వాత మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలన్నమాట. వేసుకొని కాసేపు వేగనిచ్చిన తర్వాత కలుపుకోవాలన్నమాట. దాన్ని మంచిగా కలుపుకొని దాంట్లోకి మళ్ళీ 3 యాలకులు, 4 లవంగాలు, 2 చెక్క ముక్కలు వేసుకొని కూడా వేయించుకోవాలన్నమాట. ఇది చికెన్లోకైనా మామూలు ఆలు కుర్మాలోకైనా చాలా బాగుంటుందండి బగారా రైస్ అనేది. మా పిల్లలకు చాలా ఇష్టము. మామూలుగా బిర్యానీ కంటే కూడా బగారా రైస్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. చేసుకుందాం మమ్మీ చేసుకుందాం అంటారు. అందుకని మేము ఎక్కువ బగారా రైస్ని ప్రిఫర్ చేస్తామన్నమాట. అందుకని ఇదైతే చేసుకుంటున్నాం ఈరోజు సండే పూట. ఆ తర్వాత అయితే ఉల్లిపాయలన్నీ వేసుకుందాము. ఉల్లిపాయలు పొడవుగా తరుగుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు కాస్తంత వేగాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకటికి రోజు 2 సార్లు 3 సార్లు తినేవాళ్ళు 4 సార్లు అయినా తింటారు ఈ కాంబినేషన్లో, అంత బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేయాలంటే కొంచెం మంట సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలి. పెద్దగా పెట్టామంటే చుట్టూరుగా మాడిపోతుంది. ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోని అవసరం లేదండి. మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి దాని క్వాంటిటీని బట్టి మీరు అన్నీ వేసుకోవాలన్నమాట. నేనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఆ 2 గ్లాసుల బియ్యానికి సరిపోను నేనైతే ఇవన్నీ తీసుకుంటున్నాను అన్నమాట. ఆ తర్వాత అయితే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే అతి తొందరగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోతాయి అన్నమాట. అందుకని ముందుగా సాల్ట్ వేసుకోవడం చాలా మంచి ఈజీ పద్ధతి అన్నమాట. ఆ తర్వాత అయితే టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. ఆ తర్వాత అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని వేయించుకుందాం. చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే నూనె అయినా ఆయిల్ అయినా ఎక్కువగా వేసుకోకండి, అన్నానికి కారిపోయేట్టుగా. అన్నానికి పట్టుకుంటే మనం చేతికి ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేసుకున్నామంటే మనకు జీర్ణం కావాలన్నా చాలా కష్టం అన్నమాట. కాసేపు మూత పెట్టి వేయించుకొని మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడైతే టమోటా ముక్కలు వేసుకుందాము. టమోటా ముక్కలు వేసుకుని అవి కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట.
మంట మాత్రం హైలో పెట్టకండి, మీడియంలో పెట్టుకోండి. అదే వేగుతూ ఉంటుంది. కొంచెం నెమ్మదిగా చేసుకున్నా కూడా అది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, మూత పెట్టి వేయించుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా వేగిపోయాయి. టమాటా ముక్కలు పోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే మనకు అడగంటుకోవడం అనేది మొదలవుతుంది. అందుకనే ఎప్పుడు కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఇలాగైతే కలుపుతున్నాం కదా. దీంట్లోనే మనము తగినంత బిర్యానీ మసాలా, దాంతోపాటు గరం మసాలా, దాంతోపాటు ధనియా పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఆ మసాలా అనేది ఆ కూరగాయలన్నిటికీ ఫ్లేవర్ అనేది పడుతుందన్నమాట. దాన్ని బాగా కాసేపు కలుపుకొని అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత నేనైతే పక్కన 2 గ్లాసుల బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి. 2 గ్లాసుల బియ్యం మామూలుగా మనం డైలీ యూజ్ చేసుకునే బియ్యాన్ని పెట్టాను నేను. బగారా బిర్యానీ రైస్ మాత్రం నేనేం పెట్టలేదు. ఆ రైస్ కడిగేసి దాన్ని శుభ్రంగా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకుంటే బియ్యం కూడా నానిపోతాయి, ఇది కూడా మసాలా కూడా వేగిపోతుంది కదా, అందుకని పక్కన అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మసాలా అంతా వేగిన తర్వాత ఈ మసాలా మొత్తం తీసుకొని వెళ్ళి బియ్యం కడిగి పెట్టుకున్న గిన్నెలో వేసుకోవాలన్నమాట. అది చాలా బాగుంటుంది. దాని తర్వాత మీరు మసాలా వేగడానికి కాస్తంత మూత పెట్టుకొని కూడా ఒక 2 నిమిషాలు అలా వేయించుకోండి. అప్పుడు మసాలాలన్నీ బాగా ఉడికిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, మంచి ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఒక పక్కన చికెన్ కర్రీ ఉంది, ఒక పక్కన బగారా రైస్ రెడీ అవుతుంది. ఎదురు చూస్తున్నాము అందరం. ఇప్పుడైతే సండే పూట అయితే అందరం కలిసి తింటామండి. ఇలా బిర్యానీ చేసుకున్నా లేదంటే బగారా రైస్ చేసుకున్నా అందరం కలిసి తింటాము. ఒక్కొక్కరిగా విడివిడిగానైతే మామూలుగా తినము. అందరం కలిసి టీవీ పెట్టుకొని కూర్చొని తినేస్తామన్నమాట. అదైతే చాలా సందడిగా ఉంటుంది. ఒకరికొకరం ఎలా ఉంది ఎలా ఉంది అని మాట్లాడుకుంటూ తినేస్తూ ఉంటాం అన్నమాట. అదైతే నేను చెప్పాను కదండి, బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నానని. దాంట్లోనైతే ఈ మసాలా మొత్తం దాంట్లో వేసేసి కలిపేసుకోవడం. బాగా కలిపిన తర్వాత మొత్తం ఉడికించుకొని మూత పెట్టి ఉడికించుకొని ఆ తర్వాత పైనుంచి కాస్తంత కొత్తిమీర, పుదీనా ఆకు వేసుకొని కాస్తంత బిర్యానీ కలర్ వేసుకున్నామంటే సూపర్ డూపర్గా ఉడికిపోయి రెడీ అయిపోతుంది. మెతుకు మెతుకు అంటకుండా భలే ఉంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకొని ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు అంత శ్రమ ఏమి ఉండదు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. మనం కొంచెం బిర్యానీ అంటే భయపడతాం కానీ ఈ అన్నం అంటే బగారా రైస్ అంటే ఏమంత భయపడాల్సిన అవసరం లేదనమాట.
చూస్తున్నారు కదండి, అంత దగ్గరకు వచ్చేసింది. మీ ఇష్టం ఉంటే పైన నెయ్యి కూడా వేసుకోవచ్చు. మేమైతే నెయ్యి వేయలేదండి. బిర్యానీ కలర్ మాత్రం కొంచెం అంత వేసాము, ఎందుకంటే కొంచెం అన్నం అనేది కలర్ఫుల్గా ఉండాలని అలా వేస్తుంటాం అన్నమాట. ఇక రెడీ అయిపోయింది కదండి. మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. పొడి పొడి రైస్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి. బాయ్.